JLB న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలంలో ఓ యువ ప్రజాప్రతినిధికి అత్యున్నత పురస్కారం దక్కినది. సంఘ సేవకులు, సామాజికవేత్త, సేవా దృక్పథులైన వారి సేవలను గుర్తించిన కొన్ని సంస్థలు యువ నాయకుడికి డాక్టరేట్ ప్రదానం చేయగా, తాజాగా ఆ నాయకుడికి అత్యున్నత పురస్కారం దక్కినది. గత పదిహేను సంవత్సరాలుగా సేవారంగంలో విశిష్ట ప్రతిభను కనబరుస్తూ అనేక మందికి వివిధ రకాలుగా సేవలు అందించి ఇప్పటికే మూడు జాతీయ స్థాయి అవార్డును అందుకొని గత సంవత్సరం ఢిల్లీలో గౌరవ డాక్టరేట్ పొందిన డాక్టర్ మారంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి సేవలను గుర్తించి ప్రముఖ సినీ కొరియోగ్రాఫర్ సుబ్రాంత్ వారి స్ఫూర్తి మ్యూజికల్ అకాడమీ మరియు ఆల్ the best academy వారి సంయుక్తంగా సేవారత్న జాతీయ పురస్కారం రెండు వేల ఇరవై ఐదు మరియు శ్రీ విశ్వావసు ఉగాది సంవత్సరం పురస్కారం రెండు వేల ఇరవై ఐదులకు ఆయన్ను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సోమవారం గౌరవించి పై పురస్కారాలను అందజేశారు.
Okay sir, please welcome doctor Maramreddy Kiran Kumar Reddy గారు విచ్చేసి ఉచితాసనం పైన కూర్చొని ఈనాటి సేవారత్న జాతీయ స్థాయి పురస్కారం అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రముఖ సంఘ సేవకులు, సామాజికవేత్త, అలాగే ఇంజనీరింగ్ డిప్లొమా. వీరి అమ్మా నాన్నలు శ్రీమతి అండ్ శ్రీ సుగుణమ్మ రామచంద్రారెడ్డి గారుల గారాల తనయుడు. వీరికి సేవారత్న జాతీయ స్థాయి పురస్కారం, అలాగే శ్రీ విశ్వావసు ఉగాది పురస్కారం, ఈ రెండు అవార్డులను ఎంపిక చేసి ఈనాటి అతిథుల చేతుల మీదుగా ఈ యొక్క అవార్డులు అందుకోబోతున్నారు. వారికి ప్రత్యేక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. శ్రీమతి నడికుదురు సుజాత గారు మైక్రో ఆర్టిస్ట్గా మనందరికీ సుపరిచితులు. వీరు ఈరోజు శ్రీ విశ్వావసు ఉగాది పురస్కారం రెండు వేల ఇరవై ఐదు గాను వీరిని ఎంపిక చేయడం జరిగింది.